నల్గొండ జిల్లా మిర్యాలగూడలో తెలుగుదేశం పార్టీ టీఎన్టీయూసీ అనుబంధ Parboiled Modern Rice and Dal Mill Workers Drivers Union ఆధ్వర్యంలో మేడే ఉత్సవాలు సంబరంగా జరిగాయి. యూనియన్ అధ్యక్షులు ముఖేర అంజిబాబు యాదవ్ ఆధ్వర్యంలో స్థానిక హనుమన్పేట ఫ్లైఓవర్ బ్రిడ్జి వద్ద నుండి కార్మికులు ర్యాలీ జరిపారు. అనంతరం పలు ప్రాంతాలలో జెండాలు ఆవిష్కరించారు. సంఘం గౌరవ అధ్యక్షులు పాషం రవీందర్ రెడ్డి, జడల రాములు, ఉప్పలపాటి గోపాలకృష్ణ, కాసుల సత్యం, మాన్యా నాయక్, డైరింగుల శ్రీను, దినసరి కూలీల అధ్యక్షుడు పొనుగంటి వెంకటేశ్వర్లు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. ప్రస్తుత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నాయని విమర్శించారు. కార్మికులు తమ న్యాయమైన హక్కుల సాధన కోసం సంఘటితంగా ఉండి ఉద్యమించాలన్నారు. కార్మికుల సంక్షేమం కోసం, వారి యొక్క న్యాయమైన హక్కుల సాధన కోసం పోరాడిన చరిత్ర టీఎన్టీయూసీకి ఉందన్నారు. పార్టీ అధికారంలో లేనప్పటికీ కూడా కార్మికులకు ఎటువంటి సమస్యలు, ఇబ్బందులు ఎదురైనా తాము అండగా ఉండి ఆదుకుంటామని తెలిపారు.
తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండదండా, తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండదండా. పల్లెల్లో ఇంటింటా నిలబెడదాం పదరన్నా, ఎగరేద్దాం పదరన్నా. తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండదండా.
ఈరోజు ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా ప్రతి కార్మికుడు కూడా పనికి తగ్గ వేతనం కావాలంటే ఉద్దేశంతో మరి ఈ ప్రపంచ కార్మిక దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్మిక దినోత్సవానికి కార్మికులందరికీ కూడా మరి తెలుగుదేశం పార్టీ పక్షాన, అదేవిధంగా మీ అందరికి కూడా రైస్ మిల్లులో కానివ్వండి, ఎక్కడ ఏ సహాయ సహకారాలు అవసరం ఉన్నా కూడా మీరు అంజిబాబు కబురు పెట్టినా లేకపోతే ఏ రకమైనటువంటి మరి సమాచారం మాకు ఇచ్చినా కూడా మీకు అందువల్ల అందుబాటులో ఉంటామని నాకు ఈ అవకాశం ఇచ్చి నన్ను ఇక్కడ ఆహ్వానించినటువంటి మీ అందరికీ కూడా మరి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.
మీరు మాట్లాడండి.
షేర్ చేసుకున్నందుకు చాలా సంతోషం. కార్మికులకు ఏ సమస్యలు ఉన్నా కూడా మేము వెన్నంటుండి మీ సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తామని ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
కార్మిక ఐక్య కార్మికులందరూ ఐక్యంగా ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
మనకి ఎన్ని ఆటుపోట్లు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎవరికి ఎన్ని మనస్పర్ధలున్నా ఆ జెండాను ముందుకు తీసుకోవడానికి మీరందరూ కంకణబద్దులైనందుకు మీకు అందరికీ సహకరించిన నాయకులకు కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. మన ఇదే స్ఫూర్తితోటి మన పార్టీని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. రానున్న రోజుల్లో ఎప్పుడు కాలం ఒకే తీరుగా ఉండదు. పరిస్థితులు ఇవాళ ఉన్నాయి, రేపు ఉండవు, రేపున్నా ఎల్లుండి ఉండదు. ఒడిదుడుకులు అన్నీ వస్తూనే ఉంటాయి. ఎంతో ఆర్భాటంగా చేపట్టిన కేసీఆర్ గారు పది సంవత్సరాలు చేసిన తర్వాత ఇలా మూలకు కూర్చొని సతికిలబడ్డాడు. ఆయన ఒకసారి అధికారం పైన మూడు నెలల లోపలనే వాళ్ళు కార్యకర్తలు, నాయకులు ఎక్కడికెక్కడికి చీమ లెక్క పుట్టల నుంచి వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ మనం అధికారం కోల్పోయి రెండు దశాబ్దాలు, ఇరవై సంవత్సరాలు దాటినా కూడా మన పచ్చ జెండా కిందనే ఉన్నామంటే అది మహనీయుడు ఎన్టీ రామారావు గారు పెట్టిన ఆ జెండా స్ఫూర్తే మనకి.
మనం కట్టుకలిసి అందరం పనిచేస్తే కార్మికుల దినోత్సవం మంచిగా జయప్రదం చేయాలని, ఫోన్ చేయంగానే ఒకసారి వచ్చి కలిసి పోవాలని మనం ధన్యవాదాలు చేస్తున్నాం. నాకు సభ నమస్కారం. మాట్లా.
ఆనాడు పుట్టిన పోరాట స్ఫూర్తిని మర్చిపోకుండా ఉండడం, ఆనాడు ఏ విధంగా అయితే పోరాటం చేసి ఎనిమిది గంటల పనిదినాన్ని సాధించుకుర్రో, వాళ్ళ మిగిలిన సమస్యలను పరిష్కరించుకుర్రో, అదే మార్గంలో మనం ఎల్లకాలం నడుస్తూ ఎట్టి అవకతవకలు జరగకుండా, మన కార్మిక వర్గానికి అన్యాయం జరగకుండా, కార్మిక వర్గానికి వెన్నుపోటు పడవకుండా దీక్ష పట్టడానికి, కంకణబద్ధులం కావడానికి చేసుకునేదే మేడే. మారాలంటే అంత తొందరగా మారదు. మనం చూస్తూ ఉన్నాం, బయట ఎక్కువ ఇస్తున్నారు, తీర్మానం రాయమంటే మాత్రం రాయాలి. మనకు అందరికీ తెలిసిన విషయం. కారణం ఏంటంటే పేపర్ మీద వస్తే రేపు ఆయనకు రైట్ వస్తుంది, హక్కు వస్తుంది. అంటే మన హక్కు ఎంత గొప్పదో మీరు ఇప్పటికన్నా గుర్తించండి. ఈ హక్కును కాపాడుకోలేకపోతే ఎంతో నష్టం జరుగుద్ది. మరి మీరు అందరూ కూడా మరొక్కసారి నేను కోరుకుంటుంది ఏంటంటే కంకణబద్దులై మన టీఎన్టీయూసీ కోసం ఇప్పుడే నాకంటే ముందు వక్తలు చెప్పినట్టుగా పార్టీ విచ్ఛిన్నమైపోయిందనే భావన మీలో వస్తే అది తప్పు. ఏ వ్యవస్థ కానీ ఏ పార్టీ కానీ ఎల్లకాలం ఒకటే ఉండదు. ప్రపంచ కార్మికులారా, తెలుగుదేశం పార్టీ.
పంతొమ్మిది వందల తొంభై ఐదులో మన మిర్యాలగూడలో టీఎన్టీయూసీ ఏర్పాటు చేయడం జరిగింది. తొంభై ఐదు నుంచి ఇప్పటి వరకు కూడా ఎంతోమంది వస్తున్నారు, ఎంతోమంది వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ఉన్న వాళ్ళు అంతా ఒరిజినల్, ఏది రూపాయికి ఆశపడకుండా, ఎవరిని మోసం చేయకుండా, నా మీద అభిమానము, పార్టీ మీద అభిమానము, సంఘం మీద అభిమానము, అందరూ ఉండి నాకు వెన్నంటూ ఉండి నాకు సహాయ సహకారాలు అందిస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తొంభై ఐదు తొంభై ఆరులో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చూసినా పసుపు జెండా రెపరెపలాడేది. ఆ టైంలో కూడా ఎనిమిది గంటల డ్యూటీ విషయంలో ఇరవై ఒక్క రోజు మనం స్ట్రైక్ చేసాం. స్ట్రైక్ చేసినప్పుడు చాలామంది అధికార పార్టీ పోయి స్ట్రైక్ చేయడం ఏంది, అధికార పార్టీ చేయకూడదు కదా అని కొంతమంది మమ్మల్ని ఇబ్బంది పెట్టినా కార్మిక పక్షాన నిలబడి టీఎన్టీయూసీ టెంట్ వేసుకొని వామపక్షాలతో కూర్చొని ఆ రోజు ఎనిమిది గంటల డ్యూటీలో కూడా పోరాటం చేసినాం. టీఎన్టీయూసీ ఏర్పడిన తర్వాతనే పదిహేను మంది ఇరవై మంది పోవడం స్టార్ట్ అయింది. టీఎన్టీయూసీ ఏర్పడిన తర్వాతనే కొన్ని పోరాటాలు చేసినాం, కొన్ని సాధించుకున్నాం, కొన్ని సాధించుకోలేకపోయినాం. ఇప్పుడు కూడా మూడు సంఘాలు ఉన్నా కూడా. అయితే టీఎన్టీయూసీ తరపు నుంచి మాకు ఏదన్నా ఇబ్బంది అనిపిస్తే పెద్దలు రవీంద్ర రెడ్డి గారు మా వెన్నంటి ఉండి మాకు సలహాలు సూచనలు ఇస్తూ, ఆ సలహాలు సూచనలతో పాటు మీరు మిమ్మల్ని మేము సమన్వయం చేసుకొని కార్యక్రమాన్ని చేస్తున్నాం. టీఎన్టీయూసీ తరపున ఒకటే మీకు చెప్తున్నా భరోసా, టీఎన్టీసీ సభ్యత్వం కట్టిన వాళ్ళు ఎక్కడ భయపడాల్సిన అవసరం లేదు. ఏ ఆపద వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా ముందుండి మేము చూసుకుంటాం. నా చేత కాకపోతే సార్తో చేపించుకుంటాం. మనకు పెద్ద పెద్ద మనిషి ఉన్నాడు, అన్ని చట్టాలు తెలిసిన ఆయన, అన్ని లొసుగులు తెలిసిన ఆయన ఉన్నాడు. మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు.
ఇందాక కూడా నా బండి.